ఇవాళ నెల్లూరులో బంద్ అనమాట. స్కూల్ కి అయితే సెలవు ఇచ్చారు. మా పిల్లలు నాతో ఒక్క రేంజ్ లో ఆడుకుంటున్నారు. ఎలా బెదిరిస్తుందో చూడండి. ఎవరండ అనుకుంటున్నారు? మామండ. ఆ అయినా ఎన్ని రోజులు లేండి, నాలుగు రోజులు ఉండి వాడు కాలేజీ పోయింది అనుకోండి, మళ్ళీ మన చేతుల్లోనే కదా ఉంటుంది. బయటేమో ఒకటే వర్షం పడుతుంది, కాళ్ళు బయట పెట్టేయలేదు. వీళ్ళతో యాగలేక నేను ఇంట్లోనే చచ్చిపోతున్నాను. పనున్నా లేకపోయినా పొట్టకైతే ఏదో ఒకటి వేయాలి కదా, అందుకే టిఫిన్ కి ఇవాళ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేశాను. వేడి వేడి ఇడ్లీ, బయట వర్షం. ఏయ్ ఆ చెప్పు నాన్న, ఏం చెప్పు?
తత్తుపాన్ని.
డ్రెస్ బాగుందా? Thank you నాన్న, లవ్ you నాన్న.
ఐదు.
I love you మా. లక్కీ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఒక త్రీ టాప్స్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ఏ
నేనైతే ఈ టాప్స్ ఎక్కువ సైజ్ తీసుకున్నాను అనమాట, ఎందుకంటే నైట్ వేర్ గా యూస్ చేద్దామని. మీరు కావాలంటే మీ సైజ్ ఆర్డర్ చేసుకోవచ్చు.
చు
డైలీ వేర్ గా, కాలేజ్ వేర్ గా, నైట్ వేర్ గా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు.
చు.
వీళ్ళ పేజ్ లో స్పెషాలిటీ ఏంటంటే వీక్లీ వన్స్ గివ్ అవే అయితే ఇస్తారు. ప్రతి సాటర్డే గివ్ అవే ఉంటుంది. ఇవి నార్మల్ టాప్స్ కాదండి, ఈ బ్రాండెడ్ టాప్స్. రీజనబుల్ ప్రైసెస్ కే మీకు వస్తాయి. మరిన్ని వివరాల కోసం ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయిపోండి. Bye bye.